హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా హెల్తీగా tasty గా రాగి పిండితో రిబ్బన్ పకోడాని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్వీట్ షాప్ స్టైల్లో రాగి పిండితో ఇలా తయారు చేసుకున్నట్లయితే murukulu చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పిల్లలకి snacks డబ్బాలో వేసి ఇవ్వడానికి కానీ లేదా ఈవినింగ్ టైంలో తినడానికి కానీ చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా రాగి పిండి తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 కప్పు దాకా పుట్నాల పప్పును వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పును జల్లించుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి పుట్నాల పప్పులో ఏమైనా మిగిలిపోయిన ఉన్నట్లయితే ఇందులోకి వచ్చేస్తాయి. ఇక్కడ 2 కప్పులు రాగి పిండి, అలాగే ఒక హాఫ్ కప్ దాకా బియ్యం పిండి, 1 కప్పు దాకా పుట్నాల పప్పు వేసుకున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వామును తీసుకుని అరచేతిలో వేసి నలిపి వేసుకోవాలి. ఈ వామును వేసుకోవడం వల్ల మనకి స్టమక్ పెయిన్ అనేది లేకుండా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకొని ఈ పిండంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా గీ కానీ లేదా 2 టేబుల్ స్పూన్ దాకా వేడి చేసుకున్న ఆయిల్ని కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే మనకి ragi murukulu చాలా గుల్లగా వస్తాయి. ఇలా వేసేసుకొని పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా రఫ్ చేస్తూ కలుపుకున్నట్లయితే ఆయిల్ అనేది పిండికి బాగా పడుతుంది. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకున్నట్లయితే కలర్ చేంజ్ అవుతుంది. ఆయిల్ కానీ గీ కానీ వేసుకున్న తర్వాత పిండి అనేది ఇలా ముద్దగా ఉండాలి. అప్పుడే మనకి murukulu అనేవి చాలా బాగా వస్తాయి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం ఈ విధంగా చిలకరించుకుంటూ వేసుకోవాలి. పిండిని చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉన్నట్లయితే మనకి మురుకుల గొట్టంలో ఒత్తుకోవడానికి కష్టంగా ఉంటుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నట్లయితే మనకి murukulu చాలా బాగా వస్తాయి. పిండిని ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మురుకుల గొట్టంలో ఇలా రిబ్బన్ murukulu వేసుకునే బిల్లను తీసుకోవాలి. ఈ బిల్లను మురుకుల గొట్టంలో వేసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకున్నట్లయితే పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మురుకుల గొట్టం అంతా అప్లై చేసుకోవాలి. తర్వాత పిండిని తీసుకొని ఎంత పిండి అయితే సరిపోతుందో అంత మురుకుల గొట్టంలో వేసుకోవాలి. చూడండి, ఇంత పిండిని వేసేసుకున్న తర్వాత పైన క్లోజ్ చేసేసుకొని మిగిలిన పిండి అంతా ఆరిపోకుండా మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకోవాలి. తర్వాత హై టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఈ రాగి మురుకుల్ని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత మరొకసారి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి క్రిస్పీనెస్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ రిబ్బన్ మురుకుని మనకు చూడగానే అర్థమైపోతుంది వేగిందా లేదా అని. ఇలా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యాక తీసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నట్లయితే ఈ రాగి రిబ్బన్ murukulu ఎక్కువ ఆయిల్ని కూడా పీల్చవు. అలాగే మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా చాలా సింపుల్గా ఈజీగా ఈ రాగి మురుకుల్ని ఇంట్లోనే తయారు చేసుకున్నట్లయితే బయట షాప్లో కొనే అవసరం లేకుండా చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకుని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే 1 వీక్ దాకా నిల్వ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.